కంప్యూటర్లో ఉండే అత్యంత వేగవంతమైన మెమొరీ ఏమిటి? Cache memory. Next question, flash మెమొరీని ఏ పేరుతో పిలుస్తారు? Pen drive. ఇంటర్నెట్లో ఉపయోగించే ముఖ్యమైన ప్రోటోకాల్ ఏమిటి? TCP/IP. ఒక గిగాబైట్ జీబీలోని ఎన్ని మెగాబైట్లు ఎంబీలు ఉంటాయి? 1024. కంప్యూటర్లో కాపీ చేసిన డేటా ఎక్కడ స్టోర్ అవుతుంది? క్లిప్ బోర్డ్లో. ఒక సెల్లోని ఫార్ములాను వేరే సెల్లోకి కాపీ చేయడానికి ఏ కమాండ్ను ఉపయోగిస్తారు? Ctrl+R. ఆధునిక కంప్యూటర్ల యొక్క తండ్రి ఎవరు? Alan Turing. WWW యొక్క ఫౌండర్ ఎవరు? Tim Berners Lee. నెట్వర్క్లో కంప్యూటర్లను అనుసంధానం చేయడానికి ఏ పరికరం ఉపయోగిస్తారు? హబ్. బైట్లలోని దేనిని కొలుస్తారు? మెమొరీ. కంప్యూటర్లో ఒక ప్రోగ్రామ్ నుండి మరొక ప్రోగ్రామ్కు మారడానికి ఏ షార్ట్కట్ కీని ఉపయోగిస్తారు? Alt+Tab. Printed circuit board PCBను దేనికి అంటారు? Mother board. Universal serial bus USBను ఎవరు కనుగొన్నారు? అజయ్ భట్. కంప్యూటర్లో నిల్వ చేసిన ఫైల్ను సులభంగా కనుగొనడానికి ఏ సాఫ్ట్వేర్ను ఉపయోగిస్తారు? Operating system. Microsoft కంపెనీని స్థాపించినది ఎవరు? Bill Gates and Paul Allen. ఒక వెబ్సైటు అడ్రస్ను టైప్ చేసేటప్పుడు ఏ పదంను ఉపయోగిస్తారు? URL. కంప్యూటర్లో డేటాను శాశ్వతంగా డిలీట్ చేయడానికి ఏది ఉపయోగిస్తారు? Shift+Delete. ప్రపంచంలో మొదటి సూపర్ కంప్యూటర్ ఏది? CDC 6600. Mobile ఫోన్లో ఉపయోగించే ఆపరేటింగ్ సిస్టమ్కు ఉదాహరణ ఏమిటి? Android, iOS. కంప్యూటర్లో మొదటిసారి ఉపయోగించిన ఇన్పుట్ డివైస్ ఏది? Punch card. Firefox web browser ఏ సంస్థకు చెందినవి? మొజిల్లా. కంప్యూటర్లో ఒక పనిని రద్దు చేయడానికి ఏ కీ ఉపయోగిస్తారు? Escape button. PC అంటే ఏమిటి? Personal computer. ఆన్లైన్లో సమాచారం వెతకడానికి ఏ సాఫ్ట్వేర్ ఉపయోగిస్తారు? Web browser. కంప్యూటర్లకు హాని కలిగించే వైరస్లను కనుగొని తొలగించే సాఫ్ట్వేర్ ఏది? యాంటీవైరస్.
మరిన్ని వీడియోల కోసం edutechmeeseva subscribe చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.